అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు. సోదరులారా, ఈ వీడియో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ముస్లింలు రెండు వేల ఇరవై నాలుగు వక్ఫ్ బోర్డ్ సవరణ చట్టం మీద అందరూ కూడా చాలా టెన్షన్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వక్ఫ్ బోర్డ్కి సంబంధించిన ఆస్తులను రక్షించాలని చెప్పి ఏ రాజకీయ పార్టీ అయినా కానీ మనం అడిగేది వాళ్ళకు మొదటి డిమాండ్ ఏంటంటే మా వక్ఫ్ బోర్డ్ ఆస్తులను రక్షించండి అని చెప్పి. అదేవిధంగా ఏ రాజకీయ పార్టీ అయినా కానీ ఎన్నికల్లో మేము అధికారంలో వస్తే వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులను రక్షిస్తాము, అన్యాక్రాంతమైన మీ ప్రాపర్టీలు మీకు ఇప్పిస్తాము, అదేవిధంగా మీ ప్రాపర్టీలకు ఖబర్స్థానాలు కానివ్వండి, మసీదులకు సంబంధించిన ప్రాపర్టీలకు ఫెన్సింగ్లు వేసి మీకు స్వాధీనం చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తారు. దీన్ని ఎవ్వరు కూడా కాదనలేము. అయితే గతంలో రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే ఎన్నికలు జరిగినాయో ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బీజేపీతో అలయన్స్లో వెళ్ళినప్పుడు రకరకాలుగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ముస్లింలు బీజేపీతో అలయన్స్ పెట్టుకున్నారు, రేపు కానీ అధికారంలో కానీ వస్తే ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేస్తారు, బీజేపీ పార్టీ వాళ్ళు ఏ బిల్లులు తీసుకుని వచ్చినా కానీ ఆంధ్ర రాష్ట్రంలో దాన్ని అమలు చేసి మైనార్టీలకు నాశనం చేస్తారని చెప్పి వాళ్ళు ప్రచారం చేసినప్పుడు మన తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులందరూ ఎవరైతే మైనార్టీ నాయకులు ఉన్నారో వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అదేవిధంగా స్థానిక నాయకులకు మన ఎవరి స్థాయిలో వాళ్ళు ఈ విధంగా ప్రచారం జరుగుతుంది, రేపు బీజేపీ పార్టీ కానీ అధికారంలో వస్తే మైనార్టీలకు ఏదైనా నష్టం చేస్తారని చెప్పి అడిగినప్పుడు బీజేపీ పార్టీ అధికారంలో వచ్చినా కానీ మా నాయకుడు సెక్యులర్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా మైనార్టీలకే కాదు ఎవరికి కూడా అన్యాయం జరిగినా అతను ఒప్పుకోడని చెప్పి వాళ్ళు భరోసా ఇచ్చినారు. ఏ భరోసా అయితే వాళ్ళు ఇచ్చినారో మైనార్టీలకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ మేము అండగా నిలబడతాము, కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ఏదైనా కానీ పనికి మాలిన చట్టాలు తెచ్చినా కానీ దాన్ని అడ్డుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. ఎందుకంటే అపారమైన రాజకీయ అనుభవము, అదేవిధంగా ఒక రాజకీయ శక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి గురించి మనం అందరం కూడా ప్రచారం చేసినాం, ఎన్నికల్లో మేమందరం కూడా చూస్తున్నాం ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అఖండ విజయాన్ని చేకూర్చిందో. అయితే నేను తెలుగుదేశం పార్టీలో ఉన్న మైనార్టీ నాయకులకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లు ఏదైతే ఉందో దాని మీద తెలుగుదేశం పార్టీ ఒక గట్టి నిర్ణయం తీసుకోవాలా. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముస్లింలే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న ముస్లింలు కూడా ఆందోళన పడుతున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముస్లింలకు, తెలుగుదేశం పార్టీలో ఉన్న మైనార్టీ నాయకులకు, బీజేపీకి సపోర్ట్ ఉన్న పార్టీకి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముస్లింలు సపోర్ట్ చేశారని ఒక అపవాదు ఏదైతే ఉందో దాన్ని తొలగించుకోవాలంటే ఈరోజు ఈ వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లును తెలుగుదేశం పార్టీ అధినేత చేత దాన్ని ప్రక్షాళన చేయించాల్సిన అవసరం ఎంతైనా మా మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఫేస్బుక్లో ఒక అర్జీ ఇచ్చి ఫోటో పెట్టుకున్నాం, లేదా ఒక నాయకుడు పక్కన నిలబడి ఒక ఫోటో పెట్టుకున్నాం అనే భావన కాకుండా ఖచ్చితంగా కరాఖండిగా మా నాయకులు మేము అడుగుదాం. ఎందుకంటే ఎక్కడ కూడా మైనార్టీలు గెలుపు ఓటములను నిర్ధారించే శక్తి ఆంధ్ర రాష్ట్రంలో ముస్లింలలో ఉంది. ఈ గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు ఎన్ఆర్సీకి మద్దతు తెలిపారు వాళ్ళు, త్రీ సెవెంటీ ఆర్టికల్కి మద్దతు తెలిపారు, తీన్ తలాక్ బిల్లుకి వాళ్ళు మద్దతు తెలిపారనే ఒక కోపంతోనే కదా ముస్లింలందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి దూరం అయింది. అదేవిధంగా దుల్హన్ పథకం కానివ్వండి, విదేశీ విద్యా పథకం కానివ్వండి, రెండో అధికార భాష ఉర్దూ కానివ్వండి, వీటన్నిటిని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ విస్మరించింది. కాబట్టి అందులో ఉన్న మైనార్టీ నాయకులు వాళ్ళ నాయకుల దగ్గర పోయి మాట్లాడలేకపోయారు. కాబట్టి ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను మీరు చేతిలో గాజులు వేసుకున్నారా, మీరు తలలో మల్లెపూలు పెట్టుకోండి అని చెప్పి రకరకాలుగా మేమందరం కూడా విమర్శించాం. మేము కానీ ఈ బిల్లును చంద్రబాబు నాయుడు గారి చేత కేంద్రంలో అడ్డుకట్ట వేయకపోతే, దాంట్లో ఏదైతే అబ్జెక్షన్ ఉందో ఆ అబ్జెక్షన్ని మనం తొలగించుకోలేకపోతే రేపు ఖచ్చితంగా ఏ ఏ మాటలు మేమందరం కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి చెప్పినామో దానికన్నా ఎక్కువ మాటలు ప్రజలు మమ్మల్ని నిలదీసి అడిగే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళకు తెలీదు, మా హిందూ సోదరులు ఎవరైతే మా నాయకులు ఉన్నారో వాళ్ళకు వక్ఫ్ బోర్డు అంటే ఏంది, వక్ఫ్ బోర్డు యొక్క ఇంపార్టెన్స్ ఏంది, ఆ ఆస్తులు ఎందుకు రక్షించుకోవాలా, ఆ ఆస్తులు ఎందుకు పెద్దలు మసీదులకు ఇచ్చారు, ఆ వచ్చే డబ్బులతో ఏం చేస్తారనేది కూడా వాళ్లకు వివరించి, ఏదైతే వక్ఫ్ బోర్డులో ఇద్దరు హిందువుల్ని తీసుకోవాలని ఒక సబ్జెక్ట్ ఉందో అదొకటి, అదేవిధంగా కలెక్టర్కు మొత్తం పెత్తనం ఇవ్వాలని చెప్పి ఏదైతే సవరణ చేశారో ఆ సవరణ, అదేవిధంగా ఏదైతే షియా వాళ్ళు కానివ్వండి, బౌరాలు కానివ్వండి, ఆగాఖాన్కి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, అదే అదేవిధంగా వేరే జమాత్లకు చెందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్లను వక్ఫ్ బోర్డులో తీసుకొని దాన్ని ముక్కలు చెక్కలు చేసే ఏదైతే ప్రయత్నం జరుగుతుందో వాటన్నిటిని కూడా మనం అడ్డుకట్ట వేయకపోతే మటుకు ఖచ్చితంగా మనం ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులను ఇంకొక పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత ఒక్క ఆస్తి కూడా మన బిడ్డలకు లేకుండా పోద్దనే వాస్తవాన్ని మనం గ్రహించుకోవాలా. కాబట్టి సోదరులారా, మీ నేను, మీరు, మేమందరం కూడా తొడలు కొట్టుకొని తెలుగుదేశం పార్టీకి పనిచేసినాం. మా మీద రకరకాల విమర్శలు చేసినా కానీ బీజేపీ వాళ్ళకు అమ్ముడు పోయారు, మతోన్మాద పార్టీకి చేస్తున్నారు, మీరు కూడా బొట్టు పెట్టుకోండి, మీరు కూడా ఇదే అయిపోయారు, అదే అయిపోయారు, రకరకాల అవమానాలను భరించి మనం చేసినాం. ఈ అవమానాలను భరించి ఎందుకు చేసినామంటే రేపు కేంద్రంలో బీజేపీ పార్టీ ఏదైనా ఇట్లాంటి పని, ఇట్లాంటి చట్టాలు తీసుకొని వస్తే దానికి సెక్యులర్ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా అడ్డంగా నిలబడతారు, ముస్లింలకు తోడు ఉంటారనే ఒక నమ్మకం, విశ్వాసంతో దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. కాబట్టి మీ మీ ప్రాంతాల్లో, మా ప్రాంతాల్లో అయితే మా మంత్రి నారాయణ గారికి, అదేవిధంగా ఎంపీ గారికి ఒక డెలిగేషన్ పోయి మొత్తం ప్రిపేర్ చేస్తున్నాం. పోయి కలిసి వాళ్ళకు మనం ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాం. అదేవిధంగా మిగతా జిల్లాలో ఉన్న సోదరులు కూడా మీ మీ ప్రాంతాల్లో మీ నాయకులకు అందరూ కలిసి కట్టుకుపోయి రిక్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఆ ఏదైతే సవరణ బిల్లు తీసుకుని వచ్చినారో దాంట్లో ఏదైతే అబ్జెక్షనబుల్ పాయింట్స్ ఉన్నాయో వాటి.